హాయ్ అండి, నమస్తే, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చట్పటాగా శనగలతో స్నాక్స్ రెసిపీని చూపించబోతున్నాను. మనం ఇలా ప్రిపేర్ చేసామంటే పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అండ్ ఇష్టంగా కూడా తింటారు. కాబట్టి చాలా త్వరగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అండ్ శనగలు కూడా మనకు హెల్త్కి చాలా మంచిది కదా. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసిద్దామా. దానికోసం నేను నైట్ మొత్తం నానబెట్టిన శనగల్ని నైట్ మొత్తం నానబెట్టేసుకోండి. శనగలు మీకు ఎంత కావాలో క్వాంటిటీ తీసుకొని నైట్ నానబెట్టిన తర్వాత వాటర్ తీసేసి మళ్ళీ కుక్కర్లో వేసి శనగలు మునిగేటంత వాటర్ వేసి సాల్ట్ వేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. చూడండి, మనకు శనగలు అనేది కొద్దిగా సాఫ్ట్గా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత వాటర్ మొత్తం తీసేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి వన్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మరీ ఎక్కువగా పట్టదండి, చాలా తక్కువగానే పడుతుంది. దీంట్లోకి కొంచెం ఆవాలు, ఆవాలు వేగిన తర్వాత జీలకర్ర కూడా ఒక సగం చెంచా వేసుకోండి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి ఒక మూడింటిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. తర్వాత కరివేపాకు ఒక రెమ్మ, అది వేగిన తర్వాత ఆనియన్స్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకోండి. మీకు ఆనియన్స్ ఎక్కువగా నచ్చితే క్వాంటిటీ ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు మనం ఆనియన్స్ని. వీటిని కొద్దిగా వేగనివ్వండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా వేగిన తర్వాత దీంట్లోకి వెల్లుల్లి వేసుకోండి. తర్వాత కొద్దిగా పసుపు, వెల్లుల్లి అయినా వేసుకోండి, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా పర్వాలేదు. వెల్లుల్లి వేస్తే కొంచెం టేస్ట్ అనేది మనకి ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, అవి వేసేయండి. దీంట్లోకి ఒక పావు స్పూన్ చాట్ మసాలా వేస్తున్నాను. మనం కొంచెం చట్పటాగా చేస్తున్నాం కాబట్టి చాట్ మసాలా వేస్తే మనకు ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర మీ ఆప్షన్ అండి. తర్వాత కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంకేమైనా మీకు సాల్ట్ పడుతుంది అనుకుంటే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం ఉడికేటప్పుడు కొద్దిగా వేసాం కదా, దీంట్లో చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా వేసేసుకోండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. శనగలతో చట్పటాగా స్నాక్స్ రెడీ అయిపోయాయి. Thank you for watching.